వావ్! అరే
బటర్ఫ్లైస్ ఎక్కడికి వెళ్ళిపోయాయి?
వరుణ్, అక్కడ బటర్ఫ్లైస్ అటువైపు వెళ్ళాయి. ఆగు! అరే ఎవరది?
ఇదే సౌండ్. రుద్ర, మమ్మల్ని ఎవరైనా కాపాడండి.
ఏంటిది? నా మ్యాజిక్ వల్ల దానికి ఏమీ అఫెక్ట్ అవడం లేదు.
రుద్ర, ఇప్పుడు అది మమ్మల్ని తినేబోతోంది.
వరుణ్, రుద్ర వయసును చూసి రుద్ర మ్యాజిక్ ని అన్నిటికీ సందేహించకు. నేను దాన్ని మిమ్మల్ని తిననివ్వను. స్పైడర్ వెబ్లో ఇరుక్కుందనుకుంటా. మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదండి.
Thank you Rudra.
Thank you Rudra. ఇంత పెద్ద స్పైడర్ ని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. తర్వాత విచిత్రమైన విషయం ఇదే, అది ఏదో పాట కూడా పాడుతూ ఉంది.
నేను కూడా ఇలాంటి స్పైడర్ని చూడలేదు.
రుద్ర, నిన్ను కలిసి సంతోషంగా ఉంది. కానీ ఈ చోటు మీకు మంచిది కాదు. కాబట్టి వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అదొక మ్యాజికల్ స్పైడర్. అది మిమ్మల్ని చూసిందంటే ఎప్పటికీ వదలదు. మీరు మ్యాజికల్ స్పైడర్కి ఆహారంగా మారకండి. అది మిమ్మల్ని చూసిందంటే ఊరుకోదు. తప్పకుండా పగ తీర్చుకుంటుంది. జాగ్రత్తగా ఉండండి.
Thank you centaur. కానీ ఇలాంటి మ్యాజికల్ స్పైడర్స్ని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. ఇంకా నా మ్యాజిక్ రేస్ వల్ల దానికి అసలు ఏం అవడం లేదు.
ఎందుకంటే అది మామూలు స్పైడర్ కాదు. నేను విన్నాను, ఒక మెజీషియనే కావాలని దాన్ని సృష్టించాడు. అది సంవత్సరానికో రెండేళ్లకో ఒక్కసారి మాత్రమే బయటకు వస్తుంది. అది కూడా వర్షం పడుతున్నప్పుడే. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఎలా బయటకొచ్చిందో అర్థం కాలేదు. ఎవరో బయటికి తెచ్చినట్టున్నారు. బీ అలర్ట్ రుద్ర, అది మిమ్మల్ని తప్పకుండా వెంటాడుతుంది.
Thank you centaur, see you.
Rudra, బహుశా అది ఇక్కడికే వస్తున్నట్టుంది. జాగ్రత్తగా ఉండండి. కారణం, అది వాసన పసిగట్టి మీరెక్కడున్నారో తెలుసుకుంటుంది. త్వరగా వెళ్ళిపోండి.
ఓ నో, అది ఎంత దూరం వచ్చేసిందా? యుబైస్కా జిబైస్కా సకుం పుష్టు. ఓ మర్చిపోయా, నా మ్యాజిక్ నీ దగ్గర పని చేయదు. మైరా, ఆ స్పైడర్ వచ్చేసింది, వినండి.
రుద్ర, ఏం జరుగుతుంది ఇక్కడ? Go back to your room. This is not acceptable Rudra. ఈ రాత్రి పూట నువ్వు కారిడార్లో ఆడుకోలేవు రుద్ర. ఆపు, అదంతా ఆపేయ్. Stop this now, లేదంటే నేను డిటెన్షన్కి పంపించేస్తాను.
పంపించండి మిస్ సెక్యూరిటీ, బట్ ప్లీజ్ ఒక్కసారి వెనక్కి చూడండి.
వెనక వైపు ఏముంది? అది ఏంటది? రుద్ర, ఆగొద్దు, నువ్వు వేగంగా వెళ్ళు, లేదంటే డిటెన్షన్ ఇచ్చేస్తాను.
రుద్ర, ఆగు ఆగు!
రుద్ర, రుద్ర, ఆగు, ఆగు,
మిస్ సెక్యూరిటీ, రుద్రాని ఆగమని చెప్పండి. మిస్ సెక్యూరిటీ,
చెప్తాను, దానికి ముందు మీ వెనక వైపు ఏముందో ఒక్కసారి చూడండి.
ఆగకండి, ఆగకండి రుద్ర ప్లీజ్, ఆగద్దు రుద్ర ప్లీజ్.
ఆగకండి, పరిగెడుతూనే ఉండండి. రుద్ర ప్లీజ్ ఆగకు.
అందరూ మీ కళ్ళని మూసుకోండి.
<laughs>
పువ్వ రుద్ర స్పైడర్ వలలో ఎప్పుడు పూర్తిగా బంధింపబడతాడో వాడికి అస్సలు తెలీదు. I'm too good.
Mummy, కానీ మీరు చూడలేదా? మేమిద్దరం బాగా ఇరుక్కున్నాం.
అవును తెలుసు, నేనే ఆ వలని రుద్ర కోసం విసిరాను. మీరిద్దరూ అందులో ఎలా ఇరుక్కున్నారు? ఇంకొన్నాళ్ళు మీరు రుద్ర ఉన్న చోటుకే వెళ్ళొద్దు. ఆ హ్యూజ్ స్పైడర్ ని నేను ఈ రుద్రాన్ని అంతం చేయడం కోసం నేనే మ్యాజిక్ తో లేపాను.
రుద్ర, స్పైడర్ ఇంత దూరం ఎలా వచ్చింది?
ఎవరు దాన్ని నా వెనక పంపించారు. దాని నుంచి తప్పించుకోవడానికి మనం ఏదో ఒక సాలిడ్ ప్లాన్ వేయాలి.
రుద్ర, ఇప్పుడు మనం ఏం చేస్తాం? స్పైడర్ అన్ని చోట్ల దారుల్ని మూసేసింది కదా.
Yubaiska, Zubaiska, Web Destroyer! Oh! Yubaiska, Zubaiska, Web Punito! Yubaiska, Zubaiska, Sakum Pushtu! శాంటార్ చెప్పింది నిజమే. ఈ స్పైడర్ దగ్గర ఎలాంటి మ్యాజిక్ పని చేయలేదు.
ఇప్పుడు నువ్వు ఏ మ్యాజిక్ చేసినా సరే రుద్ర, అంతా ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే నేను నా మ్యాజిక్ మూలంగా స్పైడర్ వెబ్ ని 10 ఇంతల ఎక్కువగా స్ట్రాంగ్ చేశాను.
రుద్ర! రుద్ర!
మైరా, వరుణ్, త్వరగా అలాసా సార్ దగ్గరికి వెళ్ళి మ్యాజికల్ స్పైడర్ బుక్ సర్చ్ చేయండి.
అలా సార్, స్కూల్లో మ్యాజికల్ స్పైడర్ అటాక్ చేసింది. దీనికి రిలేటెడ్గా ఏమైనా బుక్ ఉంటే ఇవ్వండి.
ఉన్నాయి ఉన్నాయి, ఇప్పుడే ఇవ్విస్తాను.
మైరా, వరుణ్, దొరికిందా?
అవును రుద్ర, బుక్ దొరికింది. Just 1 second.
Myra, Varun, hurry up, spider దగ్గరకు వచ్చేసింది.
యా రుద్ర, దొరికింది. మ్యాజికల్ స్పైడర్ దగ్గర నుంచి తప్పించుకోవాలంటే నువ్వు కూడా స్పైడర్ గా మారాలి. స్పైడర్ అవ్వడానికి మంత్రం ఇబాయిస్కా జిబాయిస్కా.
స్పైడర్ లెగ్స్ క్రియేటో.